ఇప్పుడే అందిన వార్త, స్టార్ హీరో అల్లు అర్జున్ కి ఊహించని షాక్, బ్యాంక్ స్కామ్లో అల్లు అరవింద్. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, చిత్ర పరిశ్రమలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న అల్లు అర్జున్ ఫ్యామిలీ మరోసారి చిక్కుల్లో పడింది. రీసెంట్గానే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అటు అల్లు అర్జున్ జైలుకు వెళ్లాల్సి వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు రామకృష్ణ ఎలక్ట్రానిక్స్ బ్యాంక్ స్కామ్ విషయంలో కూడా అల్లు అరవింద్ పేరు తెరపైకి రావడంతో సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా మారింది. ఈ విషయానికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ను రామకృష్ణ ఎలక్ట్రానిక్స్ బ్యాంక్ స్కామ్కు సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ అధికారులు ప్రశ్నించారు. అయితే సుమారు మూడు గంటల పాటు అధికారులు ఆయనను విచారించి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. వచ్చే వారం మరోసారి విచారణకు హాజరు కావాలని అల్లు అరవింద్ను అధికారులు ఆదేశించినట్లు సమాచారం. బ్యాంక్ స్కామ్ వివరాలు చూస్తే, Ramakrishna electronics union bank of India నుంచి నూట ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రుణాన్ని తీసుకొని తిరిగి చెల్లించకపోవడంతో ఈ స్కామ్ వెలుగులోకి వచ్చింది. ఇందులో మనీ లాండరింగ్ కోణం ఉందని భావించిన ఈడీ సిబిఐ నమోదు చేసిన కేసు ఆధారంగా ఈసీఐఆర్ ఫైల్ చేసి విచారణ ప్రారంభించింది. రెండు వేల ఇరవై నాలుగులో హైదరాబాద్, కర్నూలు, గజియాబాద్లో సోదాలు నిర్వహించిన ఈడీ దాదాపు కోటి నలభై ఐదు లక్షల మేర నగదు సీజ్ చేసింది. నిబంధనలకు విరుద్ధంగా బ్యాంక్ అధికారులు పెద్ద మొత్తంలో రుణాలు మంజూరు చేశారని, ఆర్బీఐ గైడ్లైన్స్ను ఉల్లంఘించి నిధులు మళ్లించినట్లు ఆరోపణలు ఉన్నాయని సమాచారం. కాగా ఈ కేసుకు సంబంధించి అల్లు అరవింద్ పేరు ఆ సంస్థ లావాదేవీల్లో ప్రస్తావించబడడంతో ఈడీ విచారణకు పిలిపించింది. వాస్తవంగా ఆయనకు ఆ సంస్థతో ప్రత్యక్ష సంబంధం ఉందా లేదా అనే అంశంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. దీనిపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. అల్లు అరవింద్ టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్గా కొనసాగుతున్నారు. అల్లు రామలింగయ్య వారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టిన ఆయన గీతా ఆర్ట్స్ బ్యానర్ను స్థాపించారు. ఈ బ్యానర్పై అనేక అద్భుతమైన సినిమాలను నిర్మిస్తూ ఇండస్ట్రీలో అగ్ర నిర్మాతలలో ఒకరిగా రాణిస్తున్నారు. ఆయన ముగ్గురు కుమారుల్లో అల్లు అర్జున్ స్టార్ హీరోగా రాణిస్తుండగా అల్లు శిరీష్ కూడా తనదైన శైలిలో సినిమాలు చేస్తున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.